సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా చూడాలని, కార్మికుల సంక్షేమం కోసం సింగరేణి యాజమాన్యం స్ట్రక్చర్ సమావేశాలు నిర్వహించాలని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్తో కలిసి వారు మాట్లాడుతూ, సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారానికి ఏఐటీయూసీ కృషి చేస్తున్నదని, గుర్తింపు కార్మిక సంఘాన్ని బలోపేతం చేసేందుకు మిగతా కార్మిక సంఘాలు సహకరించాలని కోరారు. అలాగే ఎన్నికలకు ముందు కార్మికులకు ఇచ్చిన మాట ప్రకారం ఆదాయ పన్ను మినహాయింపుతో పాటు సొంతింటి కల సాకారం అయ్యేలా చర్యలు చేపట్టాలన్నారు. ఇందుకోసం డిసెంబర్లో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో కార్మికుల సంక్షేమం కోసం మాట్లాడతామని సీతారామయ్య, రాజ్ కుమార్ తెలిపారు.
ప్రతినిధులు మేము కూడా వాళ్ళు మనందరం కలిసి ఎన్నుకున్నాం. మేమందరం కూడా మద్దతు ఇచ్చినాం. ఎమ్మెల్యేలైనా, సర్పంచులైనా, ఎంపీలైనా వాళ్ళ పరిధులు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వాటిని డెవలప్ చేయాలి. సింగరేణి ఫండ్స్ ద్వారా, సింగరేణి ద్వారా కార్మిక సంఘాలు ఉంటాయి. ఏ కార్మిక సంఘం కలిస్తే ఆ కార్మిక సంఘం చేయాలి. కానీ దీనిలో కూడా వాళ్ళు జోక్యం చేసుకోవడాన్ని మేము ఆనాడు వ్యతిరేకించినాం, ఈనాడు వ్యతిరేకిస్తాం, ఎప్పటికైనా వ్యతిరేకిస్తాం. కార్మిక సంఘంగా కార్మిక సంఘాలే ఆ పనులు చేయాలి, కానీ వాళ్ళ జోక్యం ఉండకూడదు అనేది మేము ఆనాడు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. సరే, ఏదేమైనా ఇవాళ సింగరేణి యాజమాన్యం కూడా మరి గుర్తింపు సంఘాలతోటి ఏం అగ్రిమెంట్ చేయాలి, ఏం చేయాలనే పద్ధతిలో చేయాలి. ఒకవేళ యాజమాన్యం కనుక అది లేకుండా గత ప్రభుత్వంలో మరవడే కొనసాగిస్తే మాత్రం తప్పక సింగరేణిలో ఉద్యమాలు జరుగుతాయి. దానికి యాజమాన్యందే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా మేము తెలియపరుస్తున్నాం. పద్ధతుల్లో మేము కట్ చేసి ఇవ్వాలని చెప్పేసి మేనేజ్మెంట్కి రాసాం. అయితే గతంలో 5-6 సంవత్సరాల నుంచి నడవట్లేదు కాబట్టి మేనేజ్మెంట్ ఏం చేసిందంటే చైర్మన్ అప్రూవల్కి పంపించారు, చేయాలా వద్దా అనేది. అది కొంచెం ఆలస్యమైంది. ఈ లోపల బోనస్ వచ్చేసింది. మరి మనము సర్క్యులర్ ఇవ్వలేదని చెప్పేసి కార్మికుల దగ్గర బోనస్ చేయకపోతే మళ్ళీ బోనస్ మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా రాదు. ఆ ఉద్దేశంతో మేము కార్మికుల చట్ట ప్రకారం కార్మికుల యొక్క ఆథరైజేషన్ తీసుకొని మేనేజ్మెంట్కి సబ్మిట్ చేసాం. మేనేజ్మెంట్ దాన్ని కట్ చేసింది. కట్ చేస్తే వాళ్ళకి ఏంటంటే చైర్మన్ నుంచి అప్రూవల్ రాలేదు కాబట్టి గతంలో మేము రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు ఏదైతే గుడి పేరిట కట్ చేసి ఇచ్చారో అదే పద్ధతిలో చేద్దామని వాళ్ళు చేశారు. దానికి కొన్ని కార్మిక సంఘాలేమో అసలు వాపసే ఇవ్వాలి కార్మికులకని, కొంతమంది ఏమో ఏదో కార్మికులను దోసుకుంటున్నారు కొత్త పద్ధతిలో అని ఒక రకరకాల వ్యాఖ్యానాలతోటి స్టేట్మెంట్లు ఇచ్చారు.
మరి ఇవాళ మేనేజ్మెంటు ఏఐటీసీ మెంబర్షిప్ చేసిన తర్వాత నోటీస్ బోర్డులు వేశారు, ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి అని. త్రూఅవుట్ సింగరేణిలో ఎక్కడ కూడా ఒక కార్మికుడు కూడా మాకు అభ్యంతరం ఉంది మేము ఇవ్వలేదని చెప్పలేదు. ఎందుకంటే ప్రతి కార్మికుడు సంతకం పెట్టిన తర్వాత మాత్రమే మేము మేనేజ్మెంట్కి ఇచ్చాం. కాబట్టి ఇవాళ ఏ కార్మికుడి నుంచి కూడా లేదు. అంటే ఇదేంటంటే కేవలం ఏఐటీసీని బదనాం చేయాలి, బలహీనపరచాలి అనే దుష్ట తలంపుతోటే ఈ సంఘాలు ఇది చేసినాయి. ప్రకారం ఇప్పుడు మేనేజ్మెంటు లెటర్స్ ఇచ్చారు, ఎప్పుడప్పుడు డైరెక్టర్ లెవెల్, ఎప్పుడప్పుడు చైర్మన్ లెవెల్ పెడతామని కూడా ఇచ్చారు. ఈ నెల 28వ తారీఖు నాడేమో డైరెక్టర్ లెవెల్, వచ్చే నెల చైర్మన్ లెవెల్లో పెడుతున్నారు. అయితే కొన్ని ఇష్యూస్ని చైర్మన్ లెవెల్లో పరిష్కారం చేయాల్సినవి ఉంటాయి, కొన్ని ఇష్యూస్ ఏమో డైరెక్టర్ పరిధిలో చేయాల్సినవి ఉంటాయి. మేజర్ ఇష్యూస్, పాలసీ మ్యాటర్స్ అన్నీ చైర్మన్ దగ్గరే ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్సు కార్మికులకి ఆఫీసర్స్ లాగానే అలవెన్సుల మీద పేమెంట్ చేయాలనేది చైర్మన్ పరిధిలో నిర్ణయం జరగాలి. అట్లనే సొంత ఇంటి పథకానికి 250 గజాల స్థలం ఇవ్వటం అనేది కూడా చైర్మన్ పరిధిలోనే జరగాలి. కాబట్టి వాటిని మేము చైర్మన్ పరిధిలోనే ఉంచుతూ మిగిలినటువంటి వాటి మీద మేము ఇప్పుడు మేనేజ్మెంట్కి ఇచ్చాం. రేపు 28 నాడు జరుగుతాయి. ఆ విషయాలన్నీ మా జనరల్ సెక్రటరీ గారు చెప్తారు. అయితే ఈ మధ్యకాలంలో కొన్ని కార్మిక సంఘాలు అసలు ట్రేడ్ యూనియన్ విధానాన్ని మర్చిపోయి ఈ 10 సంవత్సరాల కాలంలో ఏది నడిచిందో అదే సిస్టమ్ అనుకుంటున్నారు. ఉదాహరణకి అసలు ట్రేడ్ యూనియన్ మెంబర్షిప్ లేకపోతే అసలు అది ట్రేడ్ యూనియన్గా గుర్తించబడదు. అది గుర్తింపు సంఘమా ప్రాతినిధ్య సంఘమా అయినా అనవసరం. కానీ ఎవరికైనా మెంబర్షిప్ ఉంటేనే ఏఎల్సి ఆర్ఎల్సి డిపార్ట్మెంటు అది కార్మిక సంఘంగా గుర్తిస్తుంది. మేము మెంబర్షిప్ చేయలేదు అని అంటే చేయకపోవచ్చు, కానీ చేసినట్టుగా చూపించుకుంటారు కొన్ని సంఘాలు, అక్కడ పెడతారు. ప్రతి సంవత్సరం అందరూ సబ్మిట్ చేయాల్సిందే ఖచ్చితంగా. చేస్తున్నట్టుగా పెడతారు, ఏదో దొంగ లెక్కలు చూపించుకుంటారు, సరే అయిపోద్ది, దాని గురించి ఎవరు ఇది చేయట్లేదు. కానీ అసలు మెంబర్షిప్పే చేయకూడదు, కార్మికుల దగ్గర చందాలు తీసుకోకూడదు అని ఏదైతే వితండవాదం ఇలా కొత్తగా తీసుకొస్తున్నారో ఇది అసలు కార్మిక సంఘాల ఉనికికే ప్రమాదం. అసలు కార్మిక సంఘాలే ఉండవు అది లేకపోతే. ఇది కోరుకునేది ఎవరంటే మేనేజ్మెంట్ కోరుకుంటుంది, కార్మిక సంఘాలు ఉండొద్దని. అది కార్మిక సంఘాలు కోరుకోవడం దురదృష్టం. ఎందుకంటే ఇవాళ 5-6 సంవత్సరాల నుంచి సింగరేణిలో మెంబర్షిప్ చేయటం లేదు, మేనేజ్మెంట్ కట్ చేయటం లేదు. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం మేనేజ్మెంట్ బాధ్యత ఏంటంటే రికగ్నైజ్డ్ అండ్ రిప్రజెంటేటివ్ యూనియన్స్కి వాళ్ళు కార్మికుల దగ్గర కనుక రాయించిస్తే వాళ్ళ మెంబర్షిప్.
7-8 సంవత్సరాల తర్వాత ఈ స్ట్రక్చర్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి.
ఇందులో ప్రధానంగా లాంగ్ పెండింగ్ ఇష్యూస్ చాలా ఉన్నా చైర్మన్ గారితో మాట్లాడే ప్రధానమైన అంశాలు ఇక్కడ మాట్లాడడానికి లేదు. ఎందుకంటే కొన్ని నిర్ణయాలు చైర్మన్ గారు అమలు చేస్తారు కాబట్టి డైరెక్టర్ లెవెల్లో జరిగే ఈ స్ట్రక్చర్ సమావేశంలో వారికి ప్రాధాన్యత అంటే వారికి సంబంధించి ఈరోజు ఈ యొక్క పాయింట్స్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా డిస్మిసల్ కార్మికులకు మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి ఈరోజు పాయింట్ ఉంది. జేఎంఈటీలు కానీ లేకపోతే ఇతర బదిలీ వర్కర్లు, జనరల్ మజూరు, టైం రేటెడ్ ఎంప్లాయీస్ ఇదంతా కొంతమంది డిస్మిస్ అయ్యారు అనివార్య కారణాల వల్ల. వారికి మరొకసారి అవకాశం ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మారు పేర్లు లేకపోతే పేర్లు తప్పుపడ్డాయనో, సర్టిఫికెట్ల పేరు అది ఉందని, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందని విజిలెన్స్ విభాగము లేకపోతే వెల్ఫేర్ విభాగము, ఐఆర్ విభాగాల్లో పెండింగ్ ఉన్న అన్ని పెండింగ్ విజిలెన్స్ మారు పేర్ల కేసులతో సహా అన్నింటినీ రివ్యూ చేసి క్లియర్ చేయాలనేది కూడా మేము రెండో ప్రాధాన్యతగా పెట్టుకున్నాం. మూడవది, ఏదైతే మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్మెన్లు సంబంధించి, ఈపీ ఆపరేటర్లకు సంబంధించి వాళ్ళు ఒకవేళ మెడికల్ అన్ఫిట్ అయితే సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేది మేము ఏఐటీస్ ఉన్నప్పుడు అది సాధించినాం. ఈ మధ్యకాలంలో వచ్చినప్పుడు ఏంటంటే కొన్నింటిని మాత్రం చేయగలిగింది. ఏది అన్ఫిట్ అయ్యి జనరల్ మజూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంతమందికి చేయగలిగింది. అది మొన్న మళ్ళీ మెడికల్ బోర్డు అయినాక కూడా ఆ మైనింగ్ స్టాఫ్ సూపర్వైజర్కి ఒక అతన్ని సర్ఫేస్ జనరల్ మజూర్ చేయడం. మేము ప్రధానంగా ఎందుకు కోరుతున్నామంటే వీళ్ళంతా సర్టిఫికేట్ హోల్డర్స్, ఈ మైనింగ్ స్టాఫ్ సర్టిఫికేట్ హోల్డర్స్ వాళ్ళంతా ఇన్స్పెక్టర్ ఇచ్చింది. అదేవిధంగా ఐటీఐ ఫిట్టర్ చేసి ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకు ట్రేడ్స్మెన్ సర్టిఫికేట్ ఉంటుంది. ఇది ఈపీ ఆపరేటర్లకు మన డ్రైవింగ్ సర్టిఫికేట్ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి సర్ఫేస్లో ఒకప్పుడు అండర్ గ్రౌండ్ మైన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఈసారి అండర్ గ్రౌండ్ కూడా సమానంగా ఏది మన ఓపెన్ కాస్ట్ సమానంగా అండర్ గ్రౌండ్స్ అయినాయి కాబట్టి ఈరోజు ఓపెన్ కాస్ట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటికి అవకాశం ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అదే కాకుండా ఈరోజు కొన్ని అలవెన్సులు 11th wage board పెరిగిన తర్వాత ఒక సుమారు 14 రకాల అలవెన్సుల మీద ఎన్హాన్స్ చేసుకోవాలి. స్ట్రక్చర్ మీటింగ్ పెండింగ్ తర్వాత ఈరోజు ఎన్నికల తర్వాత సర్టిఫికేట్ లేట్ దీని కారణాల వల్ల రేపు వాటిని కూడా పెంచాలని అడుగుతా ఉన్నాం. దానితో పాటు న్యూ ఇన్సెంటివ్ పాలసీ సింగరేణి కార్మికులకు ఈరోజు ఓపెన్ కాస్ట్లో కానీ లేకపోతే అండర్గ్రౌండ్ మైన్లో కానీ సుమారు 10-15 ఏళ్ళ నుంచి ఇన్సెంటివ్ అనే పదమే లేదు. ఇన్సెంటివ్ అనే పదం ఇన్సెంటివ్ ద్వారా వర్కర్స్కు లాభం జరగాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ రావాలనేది ఏఐటీసీ ఒక అది కాబట్టి దాన్ని కూడా అది చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
మీడియా సమావేశంలో మడ్డి ఎల్లయ్య గౌడ్, అరెళ్ల పోషం, ఎంఏ గౌస్, దినేష్, నర్సయ్య, ప్రసాద్, శంకరయ్య, రాజబాబు, నరేష్, భాస్కర్, శ్రీనివాస్, సురేష్, శేఖర్, శ్రీనివాస్, తిరుపతి, రమేష్ కుమార్ అధిక సంఖ్యలో గుర్తింపు సంఘం నాయకులు పాల్గొన్నారు.